నమస్తే, Maa6tvnews కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండల పరిధిలోని బాసంవారిపల్లి గ్రామానికి చెందిన యువ రైతు సురేష్ తనకున్న పొలంలో 18 లక్షల రూపాయలు వెచ్చించి బాయిలర్ కోళ్ల పెంపకం కోసం 120 అడుగుల పొడవు, 25 అడుగుల వెడల్పుతో 4 షెడ్లను నిర్మించారు. స్నేహ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారితో ఒప్పందం కుదుర్చుకొని బాయిలర్ కోళ్ల పెంపకానికి శ్రీకారం చుట్టారు. మొట్టమొదటిసారి సుమారు 10,000 కోడి పిల్లలను స్నేహ కంపెనీ వారు రైతు సురేష్కు అప్పగించారు. అదేవిధంగా వాటి పెంపకానికి అవసరమైన ఫీడ్ కూడా అందజేసి రైతును ప్రోత్సహిస్తున్నారు. అవి పెరిగి పెద్దవై అమ్మకానికి వచ్చినప్పుడు వాటిని పెంచి బాగోగులు చూసుకున్నందుకు తనకు ఒక కిలోకి 8 రూపాయలు చొప్పున అందజేస్తారని రైతు సురేష్ తెలిపారు. 45 రోజులకు కోళ్లు పెద్దవై అమ్మకానికి వీలవుతుందని, కోళ్లు బాగా బరువు పెరిగితే రైతుకు సుమారు 80,000 నుంచి 1,00,000 రూపాయలకు పైగా అందే అవకాశం లేకపోలేదు. మొదటిసారి కోళ్లు పెంచుతున్నానని, అవి చేతికొచ్చేంత వరకు తనకు ఎంత మొత్తంలో డబ్బు వస్తుందో చెప్పలేకపోతున్నానని రైతు సురేష్ పేర్కొన్నారు. కాగా తన శ్రమను నమ్ముకొని అప్పులు చేసి షెడ్ల నిర్మాణం చేపట్టిన యువ రైతు సురేష్కు కోళ్ల పెంపకంలో మంచి ఆదాయం చేకూరాలని ఆశిద్దాం.
నా పేరు సురేష్, మాది బాసంవారిపల్లి విలేజ్, నల్లమాడ మండలం, కదిరి తాలూకా, సత్యసాయి డిస్టిక్. మేము గత కొన్ని రోజులుగా న్యూగా కొత్తగా పోల్ట్రీ ఫామ్ వేసుకోవడం జరిగింది. దీనికి ఇంచుమించుగా సుమారుగా ఒక 18 నుంచి 20 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. మేము ఇప్పుడు ఇంకా మొదటిసారిగా బ్యాచ్ మేపుతున్నాము. స్నేహ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో టైఅప్ అయ్యాము. వాళ్ళు మొత్తంగా ఫీడు, పిల్లలు, మెడిసిన్ మొత్తం అంతా వాళ్ళే ఇస్తున్నారు. వాళ్ళు కేజీకి 8 రూపాయలు ఇస్తామని అంత అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇంకా నాకు ఇంకా ఇది ఫస్ట్ బ్యాచే ఇంకా మేపుతున్నాను ఇప్పుడు. ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత వెయిట్ చేయాలి. దాని గురించి లాభ నష్టాల గురించి ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది ముందర. ఇంకా ఇప్పుడే ఫస్ట్ తొలి బ్యాచ్ ఇది. ఒక కిలోకి 8 రూపాయలు చొప్పున ఇస్తామన్నారు.
లాస్ట్ మనం ఎంత జాగ్రత్తగా చూసుకొని, బాగా మోటాలిటీ లేకుండా జాగ్రత్త చూసుకొని, ఆ ఎఫ్సిఆర్ బట్టి వాళ్ళు ఇస్తామన్నారు. ఇంకా ఫస్ట్ బ్యాచ్ కాబట్టి.
ప్రజెంట్ ఎన్ని కోళ్ళు?
ప్రజెంట్ 10,000 ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ 10,000 కోళ్ళు మేస్తున్నాయి.